Praise lord. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. మీరందరూ బాగున్నారు కదా పిల్లారా? ఈరోజు దేవుని మాట మనం మాట్లాడుకుందామండి. అది దేవుని మాట, నా మాట కాదు పిల్లారా. మరి దీనికి ముందు మనం చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకొని స్తుతులు చెల్లించి మరి దేవుడిచ్చే గొప్ప మాట కొరకు మనము ఎదురు చూద్దామండి. ఎందుకంటే అనుదినము మనము ఆహారం ఎలా భుజిస్తున్నామో దేవుని మాట కూడా అలాగే విని దాన్ని భుజిస్తే మనకి ఎంత బలం తెలుసా? ఈ లోకంలో ఇచ్చే ఆహారం కన్నా దేవుని మాట వినడం వల్ల, చదవటం వల్ల, దాని ప్రకారంగా జీవితం జీవించడం వల్ల చాలా గొప్ప శక్తి దేవుడు ఇస్తాడు. పిల్లరా, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, నానా నీకు స్తోత్రాలు. ఈ దినము మరి నీవిచ్చే ఆహారాన్ని బట్టి, జీవాహారాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నువ్వే మాటను ఇచ్చి మమ్మలను బలపరచనన్నావో ఆ మాటను బట్టి మీకు స్తోత్రాలు. విన్న మేమందరం కూడా ప్రభా వినుటకు మా చెవులు తెరవచేసి, హృదయ నేత్రాలను తెరవచేసి దాన్ని అనుసరించి నడిపించబడినట్టుగా నీ ఆత్మ సహాయం కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన వాడా నీకు స్తోత్రాలు. నా పాపమునకు ప్రాయశ్చిత్తం కలుగజేసిన వాడు నీకు స్తోత్రములు. నా అతిక్రమములకు పరిహారము కలుగజేసిన వాడు మీకు స్తోత్రాలు. నన్ను నిర్దోషి అని ఎంచిన వాడా మీకు స్తోత్రాలు. నా పాప దోషమును పరిహరించేవాడా మీకు స్తోత్రాలు. నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ పారవేసిన వాడా నీకు స్తోత్రాలు. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చేవాడా మీకు స్తోత్రాలు. నా ప్రాణమును సమాధి నుండి విమోచించేవాడా మీకు స్తోత్రాలు. కరుణా కటాక్షములను నాకు కిరీటం ఉంచేవాడా మీకు స్తోత్రాలు. దేవుడి కొద్ది స్తుతులు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈరోజు దేవుడిచ్చే మనకి ఒక గొప్ప మాట యోహానుకు రాసిన పత్రిక మొదటి పత్రిక పిల్లరా రెండు అధ్యాయము మరి పదిహేను వచనంలో దేవుడు మనకి ఇలాగ సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన గొప్ప మాట, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియులారా, దేవుడు ఇక్కడ మనకి నేర్పిస్తున్న మాట ఏంటంటే లోకమును ప్రేమించొద్దంటున్నాడు, లోకములో ఉన్న దానిని ప్రేమించొద్దు అంటున్నాడు. ఎవడైనాను లోకమును ప్రేమిస్తే మరి తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని చెప్తున్నాడు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదంటే పిల్లారా, తండ్రి ఈ లోకానికి కుమారుని ఎందుకు ప్రేమించాడనంటే మన యొక్క పాపముల నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తము మనలను తను ప్రియకుమారుని ద్వారా రక్షించి మరి తన రక్తము ద్వారా మన ప్రతి పాపమును కడిగి మరి లోకము నుంచి వేరు చేసి, అంటే లోకము పాపంతో నింపబడి ఉన్నది కనుక లోకంలో ఉన్న మనమందరం కూడా ఆ పాపంలోనే ఉన్నాం కనుక మరి జన్మ పాపము, కర్మ పాపము ఇవన్నీ కూడా మనలో ఉన్నాయి కనుక వాటి నుంచి విడిపించడానికి దేవుడు తన కుమారుని పంపించాడు. మరి పంపించిన తర్వాత కూడా మరి ఆయన యొక్క రక్తం ద్వారా మనము కడగబడామని తెలుసుకొని, మనం దేవుణ్ణి నమ్ముకున్నామని తెలుసుకొని మరలా ఇంకా లోకంలో జీవిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. ఎలా ఉండదు అంటే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆయన మన పాపాలు క్షమించాడు కదా, మనం ఆయన నమ్ముకున్నాం కదా, మరి తండ్రి ప్రేమ ఎందుకు నిలవదు అని మరి ఇక్కడ చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ప్రియులారా, నువ్వు ఒప్పుకున్న నోటితోటే కానీ నీ అంతరంగము ఆయనకి విరోధంగా ఉంది. నీ హృదయము దేనిని ఆశిస్తుందంటే లోకం ఆశిస్తుంది. నీ హృదయము లోకంలో ఉన్నదాన్ని అంతటిని చూస్తుంది. నీ శరీరము, నీ మనసు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ కూడా లోకానికి సంబంధించినవి కనుక ఇవన్నీ మీరు లోకంలో వాటిని వాటిని ప్రేమిస్తే వాని వానిలో దేవుడు నా తండ్రి ప్రేమ నిలవదు, ఉండదు అని మరి చాలా సూటిగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం లోకంలోనే ఉన్నప్పటికీ కూడా లోకముకు వేరుగా ఉండాలని ఇక్కడ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే మనము లోకంలో ఉన్నాము, ప్రభువుని అంగీకరించాము. ప్రభువుని అంగీకరించిన తర్వాత కూడా లోకంతో కలిసిపోకూడదు. ప్రత్యేకమైన వారు మనం మనం ప్రత్యేకించబడ్డాం. క్రీస్తు రక్తంలో మనం కడగబడ్డాం. మరి ఆయన మన నోటితో మన పాపాలు ఒప్పుకున్నాం, మనం కడగబడిన వారం. ఏ మామూలుగా కడగబడలేదు, ఆయన పరిశుద్ధమైన రక్తంతో, నిష్కలంకమైన రక్తము, నిర్దోషమైన రక్తం ద్వారా, గొర్రెపిల్ల రక్తం ద్వారా, క్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడ్డాము, పవిత్రపరచబడ్డాము, మనం ఇక ప్రత్యేకించబడిన వారు అని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు కడగబడిన తర్వాత కూడా మీరు లోకంలో ఉంటూ లోకంలో ఉన్న క్రియలన్నీ చేస్తూ ఉంటే నా తండ్రి ప్రేమ మీలో ఉండదు అని ఖచ్చితంగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మరి ఆయన ప్రేమ, తండ్రి ప్రేమ లేకపోతే మన పరిస్థితి ఏంటి అని అంటే మరి అది నరకమే ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనల్ని విడిచిపెట్టాడంటే మరి ఒకసారి వెలిగించబడిన తర్వాత మళ్ళీ అది వెనక్కి తిరిగి చూస్తే వారిని మళ్ళా దేవుళ్ళలోకి నడిపించడం చాలా కష్టతరం అంట. ప్రియులారా, మనం అలా ఉండకూడదు. కానీ ఒక్కసారి మనం వెలిగించబడిన మనము తిరిగి మనం పాపంలోకి వెళ్ళకూడదు. కానీ మరి పరిశుద్ధంగానే జీవించాలి. లోకం ఎక్కడ పదిహేను లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనా లోకము ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా కూడా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. తండ్రి వలన అవి పుట్టలేదు, అది తండ్రి యొద్ద నుంచి వచ్చినవి కాదు. ఇవన్నీ లోకానికి సంబంధించినవి, ఈ లోకానికి తండ్రి అయిన అపవాదికి సంబంధించినవి. అవి దుష్టుని నుంచి పుట్టినవి, అది తండ్రి వలన, పరిశుద్ధ తండ్రి వలన పుట్టినవి కాదు. ఆ పాపాన్ని మనం విసర్జించాలి. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ప్రియులారా, లోకంలో ఉన్నది ఏది కూడా మనము ప్రేమించకూడదంట. ఎందుకనంటే ఇక ఆయన రాకడ త్వరగా రానయ్యున్నది. ఆయన త్వరగా రానయ్యున్న దేవుడు కనుక దేవుడు మనకి మాటలను జ్ఞాపకము చేస్తున్నారు. మీరు లోకంలో ఉండండి అంటే మేము లోకంలో ఉండొద్దా అంటే లోకంలో ఉండండి, కానీ లోకానికి వేరుగా ఉండమని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. లోకమంతా కూడా గతించిపోతుంది ప్రియులారా, లోకమంతా కూడా అంతమైపోతుంది, లోకము దాని ఆశ అంతా కూడా మరి గతించిపోతుందని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అన్ని కూడా దాని ఆశ అంతా కూడా గతించిపోతుంది. దేవుని చిత్తము మాత్రం జరిగించువాడు లోకంలో ఆయన ఎదుట నిలబడతాడని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎందుకంటే పేతురు గారు కూడా చెప్తున్నారు, ఆయన త్వరగా రానయ్యున్నాడు అని చెప్తున్న మాటను మీరు చులకనగా తీసుకోవద్దు అని అంటున్నాడు. ఎందుకనంటే చా దేవుడు దీర్ఘశాంతం చూపిస్తున్నాడంట. పేతురు పత్రిక రెండో అధ్యాయంలో కూడా, రెండో పత్రికలో కూడా మూడో అధ్యాయంలో ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గల వాడై ఉన్నాడు. చూసారా పిల్లారా, ఆయన రాకడ ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఇంకా పాపంతో నింపబడిన ప్రజలే ఉన్నారు. కానీ మరి ఆయన జ ఆయన బిడ్డలు మనం చెప్పుకుంటూ కూడా ఇంకా మనలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఉన్నదని జ్ఞాపకం చేస్తాడు ప్రియులారా. ఈరోజు మనము అలా ఉండొద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నారంటే మన జీవితం ఆయనలో కట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అదే పై పేతురు పత్రికలో కూడా మళ్ళీ పదిహేను వచ్చ మూడో అధ్యాయం పదిహేను వచనంలో కూడా చక్కగా మాట్లాడుతున్నాడు. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనది అని అంట. ఆయన ఎందుకు దీర్ఘశాంతము చూపిస్తున్నాడు అని అంటే ఎవరు కూడా నశించిపోవటం ఇష్టం లేదు, అంతటా అందరూ మారు మనసు పొందాలి, రక్షణార్థమైన మారు మనసు పొందాలని ఆయన రాకడను ఆలస్యం చేస్తున్నాడు కనుక మరి వాటి గురించి మనం జ్ఞాపకం చేసుకొని, ఇదిగో మరి మన పితరుల కాడి నుంచి వింటున్నాం కానీ ఈ మాట, దేవుడు ఎక్కడొస్తున్నాడు, యేసు ప్రభు ఎక్కడొస్తున్నాడు, ఇదంతా వట్టిదని మీరు అనుకుంటారు ప్రియులారా. ఎంత మాత్రం కూడా అది వట్టిది కాదు. నిశ్చయంగా దేవుడు త్వరలో రానయ్యున్నాడు ప్రియులారా. ఆయన రానైన దేవుడు, సమీపంగా ఉన్న దేవుడు. నీ హృదయం అని తలుపు తట్టుతున్నప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదని మనము పరీక్షించుకోవాలి. ఇక్కడ లోకాన్ని ప్రేమించొద్దంటున్న దేవుడు.
మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని విడిచిపెట్టమని మాట్లాడుతున్న దేవుని మాట మనం ఆలకిద్దామా? ఆయన చెప్పినట్టు మనం విందామా? ఆయన నిత్య రాజ్యాన్ని కొరకు మనం ఎదురు చూద్దామా? ప్రియులారా, అందరు ఇలాగే చెప్తున్నారని మీరు అనుకుంటున్నారేమో. నిజంగా దేవుడిని ప్రేమిస్తున్నాడు కనుకే నీకు పదే పదే ఈ మాటలు వినిపిస్తున్నాడు. ఆయన వినిపిస్తున్నాడంటే ఆయన ప్రేమ ఎంత ఉన్నతంగా నీ పట్ల ఉన్నదంటే మీరు అది గ్రహించాలి ప్రియులారా. ప్రతి వాళ్ళం కూడా దేవుని మాటను ఏమాత్రం కూడా చులకనగా తీసుకోకూడదు. కానీ చాలా మరి అది సత్యమైన మాట, ఉన్నతమైన మాట, నిజమైన మాట, మారని మాట. మరి ఆ మాటను మనం ఎంత జాగ్రత్తగా మన హృదయంలో భద్రపరుచుకుంటే ఖచ్చితంగా ఆయన రాజ్యంలో మనం ఉంటాము. మరి మరియమ్మకి గబ్రియేలు దూత వచ్చినప్పుడు యేసు ప్రభు వారి గురించి ఆమె చెప్పినప్పుడు ఆమె హృదయం ఎంతో సంతోషించింది ప్రియులారా. ఎందుకంటే రక్షకుడు నాకు గర్భములో ఉద్భవింపబోతున్నాడని ఎంతో సంతోషించింది. అలాగే గర్భము ధరించి మరి యేసు ప్రభు వారిని కన్న తర్వాత చిన్నతనం నుంచి ప్రవక్తలు సుమెయోను మరి ప్రవచించిన మాటలు మరి అవి విన్నప్పుడు తన హృదయంలో భద్రపరుచుకుంది. తన హృదయంలో నుంచి ఒక దూసుకుపోయిందంట బాణంలాగా మాటలు చాలా. అంటే ఈయన వల్ల ఆమెకి దుఃఖం ఉందని చెప్పింది. అంటే క్రీస్తు వారి సిలువ శ్రమను గురించి ఆ సుమియో సుమెయోను చెప్పడం జరిగింది. అప్పుడు మరియ తల్లి అయిన మరియ తన హృదయంలో భద్రపరుచుకుంది. పిల్లారా, ఏదైనా కానీ మన హృదయంలో భద్రపరుచుకుంటే దేవుని మాట. ఆనాడు గబ్రియేలు దూత మాట్లాడింది, ప్రవక్తలు మాట్లాడింది. ప్రవక్త అయిన సుమెయోను మరి మరియమ్మ గారితో మాట్లాడిన మాట తన హృదయంలో భద్రపరుచుకున్న రీతిగా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు కనుక మనము కూడా ఆయన మాటలు విని విడిచిపెట్టే వారంగా ఉండకూడదు. కనుక పిల్లారా, మన హృదయంలో భద్రపరచుకోవాలి. వాటి చొప్పున మనం నడిపించబడాలి. దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన కట్టడలను మరి మనం అనుసరించి నడిపించబడినట్లయితే నిన్ను నన్ను దేవుడు దీవిస్తాడు ప్రియులారా. ఆ లోకంలో కాదు ఈ లోకంలో కూడా ఆయన దీవించనై ఉన్నాడు. గొప్ప దేవుడు. ఆయన భయభక్తులు కలిగి ఉంటే చాలు ప్రియులారా. ఆయన మరి భయ భయపడుతూ మరి ఆయన మాటలు చొప్పున, వినిన మాటలు చొప్పున మరి మనం జీవించడానికి ఇష్టపడదాం. దేవుడు కొద్ది మాటలు దీవించిన గాక. అలాగ చేయటకు దేవుడు మనల్ని అందరినీ కూడా నడిపించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, జాలి కలిగిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఎంత గొప్ప దేవుడు అంటే నైనా లోకము కానీ లోకంలో ఉన్న వాటిని కానీ ప్రేమించొద్దని నువ్వు సెలవిచ్చిన మాటలను బట్టి స్తోత్రాలు నైనా. శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మ అదంతా కూడా గతించిపోతుందన్న, లోకము గతించిపోతుంది అంటున్నావు. నేను త్వరగా రానయ్యున్నాను అంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. మరి నీ రాకడికి మేము నైనా సిద్ధపడి ఉండాలని నువ్వు హెచ్చరించిన ఈ గొప్ప మాటను బట్టి మీకు స్తోత్రాలు. విన్న బిడ్డలందరూ కూడా దీవించబడును గాక. ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతున్నారో ఆ బిడ్డను కూడా మీరు దీవించి ఆస్వాదించి నాయన నీ నీతి మార్గంలో నడిపించబడినట్లుగా నీవే కృప చూపించి సహాయం చేసి ప్రతి బిడ్డ చెయ్యి పట్టుకుని నడిపించమని, నీ రాజ్యానికి వారసత్వం బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.